జడ్చర్ల ప్రజలకు శుభవార్త. లాయక కుట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును. నాణ్యత గల దారాలు ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభించును. కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు. Abdul Sattar tailoring material shop, KP street, బాదేపల్లిలో గల షాప్ను సంప్రదించండి. మా సెల్ నెంబర్ 9959.
నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియా.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ప్రశాంతంగా ప్రారంభమైన గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష. 6 మంది విద్యార్థులను అనుమతించని అధికారులు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ప్రశాంతంగా ప్రారంభమైన గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష. నిమిషం నిబంధన అమలుతో 6 మంది విద్యార్థులను అనుమతించని అధికారులు. వివిధ కారణాలతో పరీక్ష కేంద్రానికి లేటుగా వచ్చిన విద్యార్థులు కన్నీటి పర్యంతమై వెనుదిరిగిన విద్యార్థులు.
వాచ్లు ఏం తీసుకుని వెళ్ళదు, పోతున్నా.
ఎవరి దగ్గర ఫోన్ లేవు కదా? ఇక్కడ కౌంటర్ లేదు, బయటనే బయటనే. ఇంకా అన్నీ
మీరు బయటికి వెళ్ళండి.
పోండి, ఇక్కడ ఆగదు.
వాళ్ళు చేస్తారు, రూమ్కి వచ్చేస్తారు. మీరు క్యాండిడేట్ హాల్ టికెట్ నెంబర్ మన సెంటర్ చూడండి అంతే. ఎందుకంటే అక్కడ కలిసి
బ్యాగ్
లోపల కౌంటర్ ఏర్పాటు చేస్తున్నారు.
చిల్లర కొంచెం అదే రబ్బర్ పెట్టు. 26 ఇస్తాం కొట్టలేదు అయ్యా, ఆగు. నీకు వచ్చిందా?
ఫోన్ ఇస్తాము.
కొంచెం.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.